అరే నీ అమ్మ, నేను నేను రికార్డింగ్ చేయలే.
అయిపోయి రెండు సార్లు వేస్ట్ అయింది నీ రికార్డింగ్.
మంచి దొరికింది రో.
నేను చెప్పలేదు దొరుకుతుందని.
అరే ఎట్లా తీస్తారు రవి?
గాలి ఇస్తా నాకు రాదు.
బాగా వస్తున్నాడు ఏరియా. నీ గలీజ్ అనిపిదారా? ఓ ఎంత దొడ్డురా మిస్టేక్ వీడొచ్చింది.
వీడియో వచ్చిందా? రైట్ సెట్.
అచ్చా అచ్చా అచ్చా. అరే మంచిగా ఉందిరా. రేట్ నీ అమ్మ.
అజ్జిగా తీరా.
మెల్లేరా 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 రాజుగా. హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న అందరికీ నమస్తే. అందరు బాగుర్రా? నేనైతే బాగున్నా. Continue vlog. నిన్నైతే ఫుల్ వర్క్ ఉండే, ఎంత ఇబ్బంది అయిందో నాకు తెలుసు. వర్షం అంటే వర్షం, ఆ జాగాలో అయితే అక్కడైతే ప్లేస్ లేకుండే చాలా ఇబ్బంది అయింది వీడియో తీసుకోవడానికి కూడా. పొద్దుగాల బార్డర్ వచ్చారు, బార్డర్ మెప్పుతున్నారు. మనకేమో ఎనిమిది అవుతుంది టైం. ఏడా ఏమో ఎక్కడెక్కడ కొడుతున్నారో తెల్లని దాకా తెల్లని దాకా.
నిన్న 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 ఇక్కడ పోతున్నా దుద్దాల ఇక్కడ ఎక్కడ పోతున్నారు? రెండు సార్లు ఉందా మరి? రెండు సార్లు ఉందా?
ఏమో
అక్కడికి వెళ్ళి వచ్చింది జేసీబీ కూడా.
అవు
ఎవరు ఉందా కానీ రవి అంట, రవి అని ఫోన్ నెంబర్ ఎల్ రవి అంట.
వస్తలేరు ఏడా అంటే.
నేను మొన్న మొన్న పైకి నా సన్న కొడుకులు పాడితే.
కాకరకాయ కూర, అన్నం, జొన్న రొట్టె ఇంత తినాలి. ఆడికి ఎత్తుకపోతుర్రా? అరే
కొడితే ఆడ పడ్డది. మస్తు కాయలు ఉంటే పోయి ఆడు కొడ్డది.
దా రావా? గుడికి రావా? కానీ బండి బాగా నీట్, ఎంత ఇగో ఎంత కడిగినా కూడా గలీజ్ అవుతున్నది.
నేను కడగా తక్కువ.
నేను కూడా కడగ, కానీ ఈ కడుగుతుంటే మొత్తం ఇట్లా ఎట్లా అంటే ఈ బుడదకు మొన్న నుంచి అయితే మొత్తం ఇట్లా గలీజ్ ఇట్లా.
ఇక్కడ పయ్యలో దుడువా గిట్టులో దుడుస్తాను.
నేను నయమున్నది నీట్గా. మొన్న వానకు దంచు దంచితే పట్టు పెడితే వాచ్ వాచ్లో ఎవలేరా వాచ్లు?
గివ్ ఇస్తాను చెప్పు, గివ్ గివ్ అదే గివ్ కదా.
ఎవరికి ఎవరికి ఇస్తారు గేవే?
కరెక్ట్ ఉన్నది. గివ్ ఇచ్చాడు నరసింహాచారి నాకు ఐఫోన్ కూడా కొనిస్తాడు దసరాకి ఇప్పుడు.
నేను పొట్టెత్తాడు అడిగా ఇప్పటికే మాస్ ఎత్తున్నా అంటే
ముందుగా నీ పని అవుతుంది, నా పొత్తి జామ్ అవుతుంది.
ఎట్లా మాట్లాడతాడు బాబు.
అంతే అన్న. అరే అది అయిందో దొడ్డు కట్టిన దీన్ని
అంత అంత సోకి లేదు కానీ
చూడు ఒకసారి అలా లేస్తున్నా. ఇది పక్క అనుకుంటే అది చేస్తుంది. క్యారం కూడా నడవండి నీ మీరు ఎప్పటికీ నాటకాలు చేస్తారు మాట.
నడ్రా మేడం ఏమైనా తినిపించారా పీరా నడ్రా ఏమైనా చెప్పిరా
మన వీడియో
వేరే ఆపిరా మంచిగా వస్తుంది ఇక్కడ బతుకమ్మ. ఉన్నాయా కనబడుతున్నాయి.
జర మా మొక్కలు కూడా వరుస చేపలు వేయడానికి వచ్చినాం.
నీకు లొల్లి ఎక్కువ ఉన్నది, నేను చచ్చిపోతే ఇవి
సావయన్న అంత ఏ టైం పాస్.
టైం పాస్ మంచిగా పట్టిరు. టైం పాస్ టైం పాస్ అని
నిన్నైతే ఇంకా ఆగం పట్టినాం నువ్వు అయినాక
మళ్ళీ ఎర్రలు దొరుకుతలేవా?
దొరికినాయి.
పడదా
నువ్వు అన్న ఉప్పాక అర్ధ కిలో చేప పోయింది రేపు.
అర్ధ కిలా? అదే
మస్తున్నాయి పెద్ద పెద్ద.
నేను బాత్రూమ్ పెట్టి బాత్రూమ్ చేసి కదరా
ఎవరు మేము తిన్నాం కదా పెంచుకోండి
గిచ్చిల్లు ఆడితే పడితే చేయాలి. ఇప్పుడు ఇప్పుడు సెలవులేమో
సెలవునే కదా తొందరగా నట్ట
వేసిరారా? ఏం పెట్టిరు దాన్ని? ఎట్టున్నారా? చిన్న మస్తు ఆడుతుంటే ఓ ఉన్నాయిరా దొడ్డి దొడ్డి
నేనా రత్నం పడుతుంది మనోడు.
ఎట్లా ఎట్లా దొరకని దొరికి అర్ధ నిమిషం పడుతుందా పడని?
అంటే రెండు మూడు నిమిషాలు గుంజు గుంజితే అట్లనే గుంజి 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 కూడా రప్పున గుంజితే లోపల
నిమిషాలు ఆగో ఆగో తెలుసుకోవట్టు.
ఓ మంచిగా ఉన్నాయి రో ఎల్లెలు దొడ్డు గుంజలేదు.
గుంజుతున్నావు.
గుంజినప్పుడు లేపుతావా?
అరే ఉసిపోయింది.
నేను ఆగాల బేటా. దబాయించి అట్లా దబాయించి గుంజుతా చూడు, దబాయించి గుంజినప్పుడు అక్కడ ఇక్కడ కొనాకున్నా చూడు, కొనాకు కొనాకు.
ఎర్ర పెడదాం రా, ఆగరా ఎర్ర పెడదాం.
ఓ మంచి దొరికింది రో.
నేను చెప్పలేదు దొరుకుతుందని
అరే ఎట్లా తీస్తారు రవి?
గాలేస్తా నాకు రాదు.
మంచి దొరికిందిరా.
అందుకే నేను కరెక్ట్ చేసిన.
అరే తీరా బోండా.
జల్దీ జల్దీ
నేను సప్న కెమెరా బంద్ చేసి ఆగమైపోయింది.
నేను చెప్పిన ఆగమని.
మళ్ళీ పడతాయా?
నేను వేసేది ఎర్ర అయిపోతుంది.
ఆడ పెద్ద బాగా దొరికినా?
పెద్ద దాంట్లో
ఇంకో మొన్న అయితే అర్ధ కిలో దొరికింది.
పెద్ద దాంట్లో పెద్ద పెద్ద పాపెర్రలు ఉన్నాయి.
అరే నీ ఆమె నేను రికార్డింగ్ చేయలే.
అయిపోయి రెండు సార్లు వేస్ట్ అయింది నీ రికార్డింగ్.
మంచి దొరికినారు, దానికి ఏరే వేయలేరు బేట.
ఎర్ర కొంచెం లాస్ట్ ఇక్కడ ఉన్నది.
మరి
గాలం మంచి మంచి దొరికినారు.
నిన్న పావు కిలో దొరికిందన్న నువ్వు పోయినాక నువ్వు అట్లా వాడికి పోయినా కూడా దొరికింది.
మీ డాడీ ట్రాక్టర్ వచ్చిందా? చేసిరా?
తీసినాం ఎప్పుడు.
ఇబ్బంది ఇబ్బంది అయింది. ఏ పడదు ఇక, మళ్ళీ ఏరా మంచి చేయాలి.
అరే ఎర్ర రేపు ఉన్నదా రాజుగా? దా మళ్ళీ జల్దీ ఇస్తా.
ఉన్నది మచ్చా, ఉన్నది.
అరే మీ అన్న ఇడే ఉన్న ఎదురుగా మొత్తం విరగొట్టింది.
మెల్లే మెల్లే నువ్వు తుప్పుమని దానిలో అడగలేవు. సజవారు దిగుతావు ఆయన అక్కని సిగ్గుమని దిగుతావు ఇక. బాగా వస్తున్నాడు ఏరియా. నీ గలీజ్ అనిపిదారా?
నాకు దాన్ని పట్టుకొని నిమ్మంటది పనమ్మ.
ఏడు ఏపీలో ఎక్కడరా?
మీ ఆంధ్ర ఆంధ్ర ఆంధ్రాలో గుంటూరు, గుంటూరు కదరా,
ఆంధ్రలో ఎక్కడ డిస్టిక్? ఏ డిస్టిక్?
అంతే.
గుంటూరు డిస్టిక్ నెల్లూరు జిల్లా.
ఆడు చెప్ ఆడు చెప్పాడు ఆడు అని వాళ్ళు ఊరికి పోతామని చెప్పాడు మనం.
అది చెప్పడం మన ఆడు కజి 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 చాలా ఇంకింత గుక్కుతావు.
పెద్ద చేప బేక్ మచ్చ. ఇది రప్పని బేక్.
కేకడా చూడండి ఫ్రెండ్స్, కేకడా కేకడా.
అదే అది గట్ల పట్టిందే మరి. సగం తింటున్నారు.
అరే వదిలు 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 తినమారు అది
మన అమ్మ ఆగం పట్టింది.
నీళ్ళ శబ్దం ఎట్లా వచ్చింది? దడు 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 దడు. ఓ ఎంత దొడ్డురా మిస్టేక్ వీడొచ్చింది.
వీడియో వచ్చిందా? రైట్ సెట్
అచ్చా అచ్చా అచ్చా. అరే మంచిగా ఉందిరా. రేట్ నీ అమ్మ.
అజ్జిగా తీరా
మెల్లేరా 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 రాజుగా. తీరా తీరా రాజుగా.
చేపది.
అరే
ఇంత ఇంత పెద్దదారా?
ఇంకొన్న ఇంకా పెద్దగా ఉన్నది.
అరే ఇది ఏమో చేతిలో
పట్టుకోరా మా మంచి మడలు తెప్పిస్తావు.
ఆడైతే ఇంకా దొడ్డు దొడ్డు ఎక్కువ పడుతుందా?
మొన్న అర్ధ కిలోలు పట్టినా గిదే గాలం ఇంతే.
అవ్వ చేతికి గుర్తు ఏమ్రా ఇంట్లో పడితే
మళ్ళీ పడుతుందారా?
ఏమన్నా నాకు తెలియదు. అది ఎండ్రకాయ అన్న, అప్పటి నుంచి ఎండ్రకాయ గుద్దలు అనుకుంది.
పోతుందా
చూడవు ఎండ్రకాయ
తిరుగుతున్నాయి, ఎట్లా తిరుగుతున్నాయి చూడు కింద.
ఏదిరా నక్కేదిరా మంచిగా
ఏమో అయ్యో.
మస్తు చేసారు, మస్తు అయింది. తిన్నావారా? మాట్లాడేమ్రా డల్లు నాకు తోడు.
ఏం పోయినా
గుడికి పోయినావా? పొద్దుగాలైనా గుడికి పోయేటోళ్ళు చాలా మంది ఉన్నారు.
ఏడని ఊళ్ళేనా?
హనుమాన్ గుడి, హనుమాన్ గుడి.
నీకేరా?
వాన పడబట్టే గాయస్.